Hello everyone, my world and plants స్వాగతం. ఇది గోంగూర మటన్ ఎలా చేయాలో తయారీ చూసేద్దాం రండి. ఈరోజు మనం మటన్ గోంగూర చేద్దాం. దీనికోసం మటన్ గో గోంగూర కోసం టమాటాస్ కూడా ఎందుకు తీసుకున్నానంటే కొంచెం పూనాలో గోంగూర మన అంత పుల్లగా ఉండదు, అందుకని కొంచెం టమాటా, మిర్చి ఇవి వేసి గోంగూర మటన్ చేద్దాం. రెడీ అవ్వండి. మనం ఒక గిన్నెలో ఇది గోంగూర ఉడకపెడదాం. ముందు కొంచెం మిర్చి వేసి ఇది గోంగూర వేసుకొని కూడా వేసి గోంగూర అంతా వేసి కొంచెం నీళ్ళు పోసి ఉడకపెడదాం. స్టవ్ మీద పెట్టి కొంచెం నీళ్ళు కొంచెం పోస్తే సరిపోతుంది. పెట్టి బాయిల్ చేద్దాం. ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర కలుపుతాం కనుక మనం కొంచెం ఉల్లిపాయ సరిపోద్ది. ఇది కొంచెం బాగా వేయించేసి మటన్ వేసి అన్నీ కలుపుతాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా. పసుపు కలిపి వెల్లుల్లి పేస్ట్ వేద్దాం కదా. కొంచెం ఇది హోల్ మసాలా వేద్దాం. కారం కూడా వేసి బాగా కలిపేస్తాం. కలిపేసిన తర్వాత మటన్ వేస్తే మటన్కి మసాలా అంతా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా పడుతుంది. మటన్ వేసేద్దాం. ఇక్కడ పూనాలో మటన్కి స్వీడన్లో మటన్కి డిఫరెన్స్ తెలుస్తుంది కదా మీకు. ఇంతమంది వ్యూవర్స్ చూస్తున్నారు కదా, నేను అందుకే మీతో ప్రతిదీ మాట్లాడాలి ఇది అనిపిస్తుంది. చాలా దగ్గరగా ఇదిగా అన్నట్టు అనిపిస్తుంది, అందుకని ఇలా మాట్లాడుతూ ఉంటున్నాను అనమాట. ఇప్పుడు కలిపి పెట్టి మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు ఉడుకుతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, కొంచెం నీళ్ళు పోసి పెడదాం. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది బాగానే, కానీ నేను కొంచెం టమాటా వేస్తున్నాను, ఎందుకంటే అది గోంగూర పులుపుగా లేదు, అందుకని మూత పెట్టి ఉంచుతాం. అయిపోయింది ఆల్మోస్ట్. ఇది వర్షాలు కూడా పడుతున్నాయి కనుక గోంగూర కొంచెం మామూలుగానే వగరుగా ఉంటుంది, వర్షాలకి ఇంకా వగరుగా ఉందని కొంచెం టమాటా వేసి చేసాను. ఇందులో గోంగూర కలిపేద్దాం. ఉడుకుతుంది, గోంగూర కలిపేద్దాం.
రెడీ అయిపోయింది మటన్ గోంగూర కర్రీ.